నాకైతే కొంచెం నీరసంగా ఉంది.
Thank you అమ్మమ్మ. మాకు పక్కా అనంతపూర్ రాయలసీమ సర్ప్రైజ్.
అంతోటి నేర్పిలే అమ్మ నాయనలు.
Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో నాకైతే కొంచెం నీరసంగా ఉంది, అందుకని అమ్మమ్మనైతే నేను జొన్న రొట్టె చేయమని చెప్పాను. సో చేసి పెడతానని చెప్పిందనమాట. ఆల్రెడీ అక్కడ చేస్తుంది, చూద్దాం ఎలా చేస్తుందో ఏంటో. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఒక్క లైక్ వేసేయండి. సో చలో ఎట్లా చేస్తుందో ఏంటో చూద్దాం. ఇంకా
ఫస్ట్ అయితే మనం జొన్న పిండి కలపటానికి వేడి నీళ్ళు అనేవి కావాలి, అందుకని చెప్పేసి నీళ్ళనైతే వేడి చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా అమ్మమ్మనేమో పిండి జల్లెడ పడుతుంది. నేను ఎక్కువగా అమ్మమ్మ విషయంలో గమనించాను, ఏది ఎక్కువ క్వాంటిటీలో చెయ్యరు, అప్పటికప్పుడు మాత్రమే సరిపడా చేస్తారు. Because వేడిగా తినండి అని చెప్పేసి. అదేంటి ఇంకొంచెం ఎక్స్ట్రా చెయ్యొచ్చు కదా అంటే, నీకెందుకు నేను మళ్ళీ చేసి పెడతాను కదా అంటుంది. ఇక నీళ్ళైతే మరిగిపోయాయి, బట్ జాగ్రత్త, పిండిలో కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలపాలి. అలా అని చేత్తో కలిపేరు, గరిట వెనక సైడ్ నుంచి మెల్లిగా కలిపి వేడి తగ్గాక మళ్ళీ చేత్తో కలుపుకుంటే బాగుంటుంది. నిజం చెప్పాలంటే నాకు మాత్రం జొన్న రొట్టెలు చేయటం రాదు, అమ్మ చేసి పెడుతుంది. ఇప్పుడు అమ్మమ్మ చేస్తుంది అనమాట. సో నేను కూడా హెల్ప్ చేస్తాను ఇవ్వు అని చెప్పేసి అలా పిండి కలిపి ముద్దగా చేసి ఇచ్చాను. అండ్ అమ్మమ్మ చాలా సింపుల్గా అదేదో చపాతీ చేస్తున్నట్టు అంత ఈజీగా రొట్టెల్ని చేసేసారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసింది అనమాట. చూడండి అప్పటికే పెనం మీద కూడా వేసేసింది. దాని తర్వాత కొంచెం నీళ్లు తీసుకొని ఆ రొట్టె మీద అలా స్ప్రింకిల్ చేయాలి, అంతే మెల్లిగా తిప్పేసేయాలి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ విరిగిపోయే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అమ్మమ్మ మాత్రం ఇక్కడ రొట్టెలను అయితే పిండి స్ప్రింకిల్ చేసి చేస్తుంది, కానీ మా నానమ్మ సైడ్ మాత్రం అలా చెయ్యరు. మంచిగా ఒక పెద్ద కవర్ తీసుకొని దాని మీద వాటర్ స్ప్రింకిల్ చేసి అలా చేస్తారనమాట. పిండి అనేది యూస్ చెయ్యరు. నేను కూడా ట్రై చేస్తాను, కొంచెం నాకు కూడా ఛాన్స్ ఇవ్వు నేర్పించు అని చెప్పేసి అన్నాను. అయితే నువ్వు ఫస్ట్ వాటర్ తీసుకొని దాని మీద అలా అద్దు, దాని తర్వాత లాస్ట్లో ఇస్తాను నీకు ఛాన్స్ అని చెప్పేసి. సరే మరి రొట్టెలకి కాంబినేషన్ ఏదైతే బాగుంటుంది అని అడుగుతున్నాను అనమాట. అయితే చెప్తుంది పచ్చకూర అయితే చాలా బాగుంటుంది, అది వండుదాం ఇంట్లో ఉంది అని చెప్పింది. అవును నిజంగా పచ్చకూర విత్ జొన్న రొట్టె కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫాస్ట్గా ఎన్ని రొట్టెలు చేసేసిందో. ఇంకా నా టర్న్ వచ్చేసింది, నేను చేస్తాను ఇవ్వు అని చెప్పేసి తీసుకున్నాను అనమాట.
ఏదో మెల్లిమెల్లిగా అయితే ట్రై చేస్తున్నాను, అది అస్సలు జరగట్లేదు. దాని తర్వాత ఇంకా అమ్మమ్మ కూడా హెల్ప్ చేసింది.
పర్లేదు.
లేదు, ఒకటికి రెండు సార్లు చేస్తే తర్వాత అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఈజీయే, అంత కష్టమేది కాదు. చేయడం అయితే చేసేసాను కానీ అది తీయటానికి రావట్లేదు. దాని తర్వాత అమ్మమ్మ మెల్లిగా తీసిస్తే దాన్ని పెనం మీద వేసేసాను అండ్ ఫైనల్లీ చేసేసాను అనమాట. అక్కడక్కడ చిన్న క్రాక్స్ వచ్చాయి, బట్ ఫస్ట్ టైం కదా, నో ప్రాబ్లం. ఫైనల్లీ రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయాయి.
ఇంకా
నువ్వు పచ్చకూర మొత్తం క్లీన్ చేసేసి కట్ చేసి ఇవ్వు, నేను కర్రీ చేసి ఇస్తాను అంటే ఇంకా నేను క్లీన్ చేస్తున్నాను అనమాట.
అందులో
కావాల్సిన దానికంటే వేస్టేజే ఎక్కువ ఉంది. సో సపరేట్ చేసేసి ఫస్ట్ అయితే అవి నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను.
విలేజెస్
విలేజెస్లో అయితే ఈ హెల్దీ ఫుడ్ మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్కి దొరుకుతుంది. పొలంకి వెళ్ళి కోసుకొని రావచ్చు అనమాట.
కానీ
సిటీస్లో ఏదన్నా సరే మనీ లేనిదే ఏది రాదు.
సో
అలా ఫస్ట్ కట్ చేసి దాని తర్వాత వాటర్తో వాష్ చేసుకున్నాను.
దీనికోసం
దీనికోసం ఒక ఆనియన్, ఒక 2 నుంచి 3 గ్రీన్ చిల్లీస్ ఉంటే చాలు. బాండీ పెట్టి స్టవ్ మీద గ్రీన్ చిల్లీస్ అండ్ పోపు గింజలు, ఆనియన్ మొత్తం ఒకేసారి మిక్స్ చేసి వేసేయాలి.
ఇంకా
దాన్ని కలుపుతూ అవి కొంచెం మగ్గాక అందులో మనం పచ్చకూరని యాడ్ చేసుకోవాలి.
అయితే వాళ్ళు
అమ్మమ్మ వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ. మార్నింగ్ పొలానికి వెళ్ళి పనంతా అయ్యాక సాయంత్రం తిరిగి వస్తుండగా ఈ పచ్చకూరని మూట నిండా కోసుకొని వచ్చేవాళ్ళంట.
అయితే
చెప్తుంది ఇలా, మా కాలంలో అయితే వారానికి ఒక 2-3 డేస్ అయితే ఇదే తినేవాళ్ళం. దీని మీద బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి జొన్న రొట్టె అండ్ రాగి ముద్ద అని చెప్తుంది. కొంచెం కూర మగ్గాక అందులో ఉప్పు, పసుపు అండ్ ఇది వచ్చేసి స్పెషల్ పౌడర్ which is చిట్లం పొడి అన్నమాట.
ఇందులో
కారం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అంతే. అలా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఇంకా అయిపోతుంది మన కర్రీ అయితే రెడీ.
చాలా
లేట్ అయిపోయింది. ఫస్ట్ అయితే నువ్వు తిను అని చెప్పేసి ఫస్ట్ నాకే పెట్టిస్తుంది.
ఉంటుంది.
Thank you అమ్మమ్మ. సో నా కోసం స్పెషల్గా ఇది చేసింది.
రాగి రొట్టి కానీ తినచ్చు దీని మీద.
చేస్తావా?
చేస్తా.
ఓకే.
ఉంటుంది. అంటే మనం ఎప్పుడూ అన్నం తినకూడదు. రొట్టి ముద్ద ఆకుకూరలు ఎక్కువ వాడాల.
మీకు స్లాంగ్ అర్థమవుతుందా? అనంతపూర్ స్లాంగ్ తెలుగు.
తెలుగే మాది.
పక్కా అనంతపూర్, రాయలసీమ, ఇవి తిని ఇంత గట్టిగా ఉంటారు. నేనేమో పక్కా తెలంగాణ, నా అమ్మమ్మ వాళ్ళేమో అనంతపూర్ అనమాట. యాక్చువల్లీ లాస్ట్లో ఇందులో ఒక పౌడర్ అనేది యాడ్ చేశారు కదా. ఇఫ్ అనంతపూర్ నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఆ పౌడర్ ఏంటో మీకు అర్థం అవుతుంది. ఇఫ్ మీకు అర్థం కాలేదు అంటే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది యాడ్ చేయడం వల్లనే మేబీ మస్తు టేస్ట్ ఉంది.
అయితే తోటకూర
ఇది ఈరోజు మా బ్రేక్ఫాస్ట్, జొన్న రొట్టె అండ్ పచ్చకూర. So specially made for me. మన ఛానల్లో ఇక ముందు నుంచి అమ్మమ్మతో కొత్త కొత్త వంటలన్నీ చేయిస్తాను. అంటే తన పాతకాలం నాటి వంటలు ఏమేమైతే ఉన్నాయో తన స్టైల్లో చేయిద్దామన్నమాట. సో ఈ రోజుకైతే ఇది వీడియో. మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe my channel. Bye. Subscribe కదా, సబ్స్క్రైబ్ <laughs> సబ్స్క్రైబ్.
సపరేట్ సపరేట్ రాదు మేము మాకు అంతటి నేర్పిలే అమ్మ నాయనలు.
<laughs> బాయ్.
బాయ్.